Hi everyone, YouTube videos కోసం లైటు, స్టాండు, మైక్రోఫోన్స్ బుక్ చేసాం. ఫ్లిప్కార్ట్లో వచ్చినాయి ఇప్పుడే. చూద్దాం ఏమేమి వచ్చినాయి ఇందులో. చూడండి, హలో వారి రింగ్ లైటు, దానికి సంబంధించిన స్టాండ్ కూడా ఉంది. స్టాండ్ చూడండి. ఇప్పటివరకు అయితే మేము లక్షా డెబ్బై ఐదు వేల సబ్స్క్రైబర్స్ ఉన్నా ఇంతవరకు మేము ఏమీ ఉపయోగించలేదు ఇలాంటివి. ఇప్పుడే ఫస్ట్ టైం ఉపయోగిస్తున్నాం, తీసుకోవడం జరిగింది. పేమెంట్ వచ్చాకనమాట. టూ త్రీ టైమ్స్ పేమెంట్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు కొంచెం క్లారిటీ మెయింటైన్ చేయాలా, వీడియోస్ మంచిగా తీయాలా అనే ఉద్దేశంతో, మా వాయిస్ మంచిగా వినిపించాలనే ఉద్దేశంతో ఇది తీసుకు బుక్ చేయడం జరిగింది. చాలా తక్కువలోనే. హలో రింగ్ రింగ్ లైట్ ఇది ఎయిటీన్ ఇంచెస్. చూసారా? ఇటు చూడండి, వావ్, బాగుందా? కొత్త యూట్యూబర్స్కి అంటే ఎక్కువ క్లారిటీ కావాలి అంటే ఇలాంటి వాటిని తప్పనిసరిగా ఉపయోగించాలా. రింగ్ లైటు, స్టాండు, తర్వాత వైర్లెస్ మైక్ సెట్. ఇది మైక్ మనకి వాయిస్ సరిగా వినిపించడానికి. ప్రొడక్ట్స్ అయితే మరి వచ్చినాయి. ఇవి ఎలా పనిచేస్తాయి అనేది తర్వాత వీడియోస్లో వచ్చే క్లారిటీని బట్టి తెలుసుకోవచ్చు మనం. మొన్నే బుక్ చేసాం. వైర్లెస్ సెట్ ఇది అంటే ఓకే, ఒక మైక్ వచ్చింది, పిన్ ఒకటి వచ్చింది. ఓకే, వీటి పనితనం చూద్దాం మనం ఎలా ఉంటాయో చూసి వీటి పనితనం గురించి మళ్ళీ ఒక వీడియో చేద్దాం. ఓకేనా? ఓకే, చూద్దాం ఇది ఎలా పనిచేస్తుందో. హలో వారి స్పాట్ లైటింగ్ you అని ఉంది, చూద్దాం. ఇది చూడండి ఎలా ఉందో. దీన్ని ఇలా ఓపెన్ చేయాలా, కొంచెం ఇక్కడ ఒక స్క్రూ ఉంది, దీన్ని కొంచెం లూజ్ చేస్తే మనకు కావాల్సినట్లు పెట్టుకోవచ్చు. దీన్ని ఇలా టైట్ చేసి చూడటానికి ఇది వన్ ఫీటే ఉంది కానీ చాలా హైట్ వస్తుంది. ఇక్కడ ఉన్నాయి కదా స్ట్రింగ్స్, చూడండి. ఒకటి ఇలా ఓపెన్ చేస్తే మనకు కావాల్సినట్లు మళ్ళీ దీన్ని ఇట్లా క్లోజ్ చేస్తే టైట్ అయిపోద్ది అనమాట. అంటే ఇది ఒక లాక్ అనమాట. మళ్ళీ ఇక్కడ నుంచి కూడా ఇది ఒక లాక్ ఉంది.
ఎంత స్టెప్ కావాలంటే అంత స్టెప్ తీసుకోవచ్చు.
మళ్ళీ కావాలంటే స్టాండ్, అంటే మనకి ఎంత హైట్ కావాలో అంత హైట్ హైట్ వరకు పెట్టుకొని ఈ లాక్ ఓపెన్ చేస్తేనేమో హైట్ పెరుగుతుంది. ఇది కిందకి రాకుండా ఉండడానికి దీన్ని ఇట్లా క్లోజ్ చేయాలన్నమాట. చూసారు ఎట్లా ఉందో? ఈ విధంగా ఇంకా కొంచెం హైట్ ఉంది, అంటే సుమారుగా ఫైవ్ ఫీట్ వరకు వస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ ఒక నాబ్ ఉంది, ఇది దీన్ని కూడా మనం టైట్ చేసుకుందాం. తర్వాత ఈ రింగ్ లైట్ని దీనికి ఒక స్క్రూ ఉంది ఇక్కడ, దీన్ని బిగించడానికి దీన్ని దీంట్లో పెట్టాలి. ఇట్లా పెట్టి చూడండి, అంతా స్క్రూ సిస్టమే. ఎవరైనా సింపుల్గా దీన్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అన్నీ చాలా
ఆపు. దాన్ని ఆపు ఒకసారి.
లైట్ కూడా టైట్, ఇట్లా దీన్ని టైట్ చేయాలి మనం. టైట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి దీన్ని ఇటు కావాలంటే ఇట్లా టర్న్ చేసుకోవడానికి దీనికి ఇక్కడ చిన్న స్క్రూ ఉంది. ఈ స్క్రూ లూజ్ చేస్తే మనం దీన్ని ఇట్లా మోల్డ్ చేసుకోవచ్చు ఎటు కావాలంటే అటు. ఇట్లా మనకు కావాల్సిన యాంగిల్లో దీని నుంచి దీన్ని టైట్ టైట్ చేయొచ్చు. చూసారా, ఇది మనకి ఈ యాంగిల్ ఒక తక్కువ ఇటు ఉండాలనుకో దీన్ని కొంచెం లూజ్ చేసి ఇట్లా మోల్డ్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం ఫోన్ పెట్టుకోవడానికి అంటే లైట్కి తో పాటు సపోర్ట్గా ఇక్కడ ఫోన్ పెట్టుకోవడానికి దీనికి ఒక ర్యాక్ ఇచ్చాడు. ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు ఎటైనా అటు ఇటు ఇట్లా అడ్జస్టబుల్ అనమాట. ఈ ఫోన్ కూడా మనకు చూసారు ఎట్లా ఉందో, ఫోన్ సైజుని బట్టి ఇది పెట్టుకోవచ్చు. ఇది దీనికి ఒక వైర్ ఉంది, దీనికి లైటింగ్ కోసం. ఇది కూడా చాలా పెద్దగానే ఉంది. దీంట్లో చూడండి ఇక్కడ స్విచ్చెస్ ఇచ్చాడు, ఆఫ్ ఆను, లైటింగ్ తక్కువ రావడానికి ఎక్కువ రావడానికి ఇవన్నీ ఉన్నాయి. అంటే చాలా యూజ్ అవ్వడానికి బాగుంది కదా. దీన్ని అడాప్టర్ పెట్టుకోవాలి, ఫోన్ ఛార్జర్ అడాప్టర్ ఉంటుంది కదా, దాన్ని సెట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఎంత హైట్ ఉందో, సిక్స్ ఫీట్ ఉంది. నేనే ఫైవ్ ఉంటాను. ఇంకా దీన్ని కావాలంటే మనం పెంచుకోవడానికి ఆస్కారం ఉంది. చూసారా ఎంత హైట్ కావాలంటే అంత హైట్ దీన్ని పెట్టుకొని లైట్ ఆన్ చేస్తే మనకు కావాల్సిన విధంగా లైటింగ్లో వీడియో చేసుకోవచ్చు. ఓకేనా, thank you.